తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ BATTIPROLU VIJAYALAKSHMI గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
మరి చాలా సందేహాలు అడుగుతూ ఉంటారు ధర్మబద్ధంగా ఉన్నవి. అయితే అందులో భాగంగా శుక్రవారం అసలు చేయకూడని పనులేంటండి అని అడిగారు. అలాగే చెయ్యవలసినవి ఖచ్చితంగా ఇవి ఈ రోజున ఆచరించాలి, ఈ రోజున నియమం అంటూ ఉన్నాయా? చెయ్యకూడనివి, చెయ్యవలసినవి వివరించండి.
శుక్రవారం మామూలుగా గురువారం లక్ష్మీ వారం అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు గురువారాన్ని.
గురువారం అంటారమ్మా,
దాని తర్వాత చేసిన శుక్రవారం ఆ రోజున వెంకటేశ్వర స్వామికి చాలా ప్రత్యేకమైనది, అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు.
ఆ రోజు చేస్తారా?
కానీ అంటే ఈ రోజు పురాణాల ప్రకారం స్త్రీలు సుమంగళులు తలస్నానం చేయడానికి బుధవారం అన్నిటికంటే బెస్ట్ అని చెప్తారు.
ఓ, శుక్రవారం చేయకూడదమ్మా.
చేయకూ అన్నిటికంటే ఉత్తమమైనది ఏది అనేది
ఉత్తమంగా చూసుకుంటే
ఎప్పుడూ కూడా మన శాస్త్రాలన్నింటిలో ఎలా ఉంటాయంటే ఇది చెయ్యొద్దు తప్పు అన్నట్లుగా చెప్పరు, ఇది చేస్తే మంచిది అని చెప్తారు.
అవును
అంటే గైడెన్స్ ఇవ్వటం కూడా పాజిటివ్ సైడ్ నుంచి అనమాట.
ఇస్తారు.
ఇది చేస్తే మంచిది, ఇది చెయ్యండి అని. ఏదైనా సరే ఇప్పుడు అహింస పరమో ధర్మ అనగానే వెనకాలే పక్కనే ధర్మహింస తథైవచ అని చెప్తారు. ధర్మహింస చేయొచ్చు,
అబ్బో,
ధర్మాన్ని కాపాడటానికి హింస చేయొచ్చు. లేకపోతే మరి అధర్మీయులు అధర్మం చేస్తూనే ఉంటారు కదా, అహింస హింస అని కూర్చుంటే.
పెట్టరేగిపోతారు కదా, కరెక్ట్.
కనుక అది కాదు పద్ధతి. ఏదైనా రెండు ఉంటాయి, రెండు చూసుకోవాలి. అందుకే ఇది చెయ్యమని చెప్పారు, అది చెయ్యండి. కనుక చక్కగా ఆ రోజుని ఇంటిని శుభ్రం చేసుకోండి, ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి, దేవతలకు ఆహ్వానం పలకండి, దేవతలకు ఆహ్వానం పలకండి. ఆహ్వానం పలికి ఎప్పుడూ కూడా ఇల్లు ఎప్పుడైతే లక్ష్మీ కళతో చక్కగా వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో దేవతలు ఉంటారమ్మా.
కొంతమంది ఇల్లులు నిజంగా అమ్మ భలే ఉంటాయి, అద్దంలో మెరిసిపోతూ ఉంటాయి.
శుభ్రత,
ఉదాహరణకి మీ ఇల్లే అంటే రావడమే చాలా ప్రశాంతంగా అని అనిపిస్తుంది.
ప్రశాంతంగా ఉండాలమ్మా ఇల్లు ఎప్పుడు.
రాగానే అంటే ఆ ఫీల్ మనకు తెలుస్తుందమ్మా. కూర్చోగానే ఒక్క నిమిషం విసిగేమనిపించదు, హాయిగా భలే ఉందబ్బా ప్రశాంతంగా చూడడానికి ఉండడానికి.
వెళ్ళంగానే కాలు పెట్టంగానే ఒక రకం వైబ్రేషన్ మనకి పాజిటివ్ వైబ్ తెలియాలి. తెలిసిన చోట అక్కడ లక్ష్మి ఉంటుంది. కనుక పూజ గదిలో కాలు పెడతాం, లేకపోతే ఇంట్లో కాలు పెడతాం, ఎక్కడికైనా వెళ్తాం, ఎవరితో అయినా మాట్లాడతాం. మనకి ఎక్కడైతే పాజిటివ్ వైబ్ వస్తే మన మనసు మనకి చెప్పేస్తుంది, మనసు చెప్పేస్తుంది అన్నిటికంటే ముఖ్యంగా.
కరెక్ట్, ముందుగా ఇండికేషన్ వచ్చేస్తుంది. అవునమ్మా, కరెక్ట్.
కనుక శుక్రవారం నాడు చేయదగిన పనులు ఏమిటి? అన్నీ శుభ్రంగా ఉంచుకోవటం, అంతా సహాయిగా శాంతంగా ఉండటం. శాంతము లేక సౌఖ్యము లేదని పాపం మన త్యాగరాజు గారు చక్కగా చెప్పారు, అవునా?
<laughs> అవును.
కనుక శాంతంగా ఉంటే సౌఖ్యం కూడా వస్తుంది, సుఖం వస్తుంది. సుఖంగా ఉండాలనుకుంటాం, శాంతంగా ఉంటే సుఖం వస్తుందరా అని ఆయన ఒక చిన్న సూత్రం చెప్పాడు మనకి. కనుక శాంతంగా ఉండండి.
రెండు.
ఆ రోజున చక్కగా మనకన్నీ శాంతంగా ఉంటూ దేవుడికి కావలసినటువంటి ఇష్టమైన పదార్థాలన్నీ దేవత దగ్గర పెట్టి చక్కటి మనసుతో శాంతంగా పూజ ఎప్పుడు శాంతంగా చేసుకోవాలమ్మా, హడావిడిగా చేసుకుంటాకూడదు. మరి కొన్నిసార్లు మన పనుల రీత్యా హడావిడిగానే చేసుకుంటాం, తప్పనిసరి అయిపోతుంది.
అవును, వెళ్ళిపోవాల్సి వస్తుంది, హడావిడి అయిపోతుంది.
అయినప్పటికీ మనసులో స్వచ్ఛతను పెట్టుకోండి.
మనసులో స్వచ్ఛతను పెట్టి ఇల్లంతా శుభ్రం చేసేంత సమయం ఉండదు, అంతవరకు శుభ్రం చేసి చేయండి, అంతే కదా.
హ్మ్. హ్మ్. పూజా మందిరం వరకు.
మరి ఏం చేస్తాం?
హ్మ్.
ఎందుకంటే ఎన్నో రకాలైన ఇహపరమైనటువంటి మన ఇక్కడ భవసాగరంలో ఈదుతున్నాం కదా.
అవును. <chuckles> దడబడ చేస్తారు.
ఈ భవం అంటే సంసారం. ఈ సంసార సాగరంలో ఈదుతున్నప్పుడు ఇక్కడ దీనికి సంబంధించిన కొన్ని రెస్పాన్సిబిలిటీసు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, అవసరాలు ఉంటాయి కదా.
అవును. ఖచ్చితంగా ఉంటాయి. హ్మ్.
కనుక ఇవి చేస్తూ అవి చేయాలన్నప్పుడు ఎప్పుడూ కూడా గార్హస్థ్యం అంటామే, గృహస్థు చేసేటటువంటి ఆశ్రమం అంటే రకరకాల ఆశ్రమాలలో గృహస్థు ఆశ్రమమే అన్నిటికంటే ముఖ్యమైనది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీరి మీదే ఆధారపడి మిగిలిన ఆశ్రమాలన్నీ బ్రహ్మచర్య ఆశ్రమం కానీ, ఈ వానప్రస్థాశ్రమం కానీ, సన్యాసాశ్రమం కానీ ఆధారపడి వీళ్ళ మీదే ఉంది.
అన్నీ ఉంటాయంటారు.
తురియం, తురియాతీతం ఇంకా చాలా ఉన్నాయనుకోండి, అవన్నీ వీళ్ళ మీదే ఆధారపడి ఉన్నాయి. వీళ్ళే కదా అసలుగా అందరికీ అన్నీ అందించేది.
హ్మ్.
కనుక ఇంత గొప్ప ఆశ్రమంలో ఉంటూనే మనం పూజలు చేసుకుంటూనే మళ్ళీ ఇవన్నీ చేయాలి.
హ్మ్. హ్మ్.
కనుక మనకి అందుకే యథాశక్తి అనేది ప్రతి చోట కనపడుతూ ఉంటుంది మనకి.
హ్మ్.
కనుక మీరు ఆ రోజున శుక్రవారం నాడు ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవటం, మనసు శుభ్రంగా ఉంచుకోవటం
హ్మ్. హ్మ్. ఇంకొకటి విన్నానమ్మా, ముందు గడప పూజ చేస్తూ ఉంటారు. శుక్రవారం రోజు చేయొచ్చమ్మా అది?
చేయొచ్చు.
హ్మ్. చక్కగా పసుపు రాసి బొట్లు పెడతారు.
చక్కగా మహాలక్ష్మి శుక్రవారం రోజున చేయవచ్చు.
అక్కడే దీపాలు కూడా పెడుతూ ఉంటారు. హ్మ్.
అసలు ఒక శ్లోకం ఉంది, అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి.
హ్మ్.
బాహ్యము అభ్యంతరం అంటే ఇన్నర్, రెండూ కూడా శుచిగా ఎప్పుడైపోతాయంటే పుండరీకాక్షుని తలుచుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
పుండరీకం అంటే ఏమిటి? పద్మం.
పద్మ.
పద్మం బురదలోంచి వస్తుంది.
హ్మ్.
ఎంత బురదలో ఉన్నా అది ఎంత స్వచ్ఛంగా ఉంటుందో పైన పద్మం.
హ్మ్. అవును.
అటువంటి పుండరీకాక్షుని తలుచుకుంటే బాహ్యము అభ్యంతరము కూడా శుచి అయిపోతాయి అని చెప్తారు.
తెలుసుకోవాలి స్వామిని. హ్మ్.
అంటే మనకి రకరకాల మార్గాలు మనకి చెప్పారు.
హ్మ్.
స్నానం చేసి పూజ చేయాలంటాం, స్నానం చేసే ఓపిక లేదు.
హ్మ్.
ఒక చిన్న విషయం, హిమాలయాలలో ఎంతోమంది ఎన్నో తరాల నుంచి ఎంతోమంది అలా కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉన్నారు.
తపస్సును ఆచరిస్తూ. హ్మ్.
వారికి రోజు స్నానం చేసే సౌభాగ్యం కలుగుతుందా? అంటే లోపల వాళ్ళు ఎప్పుడూ స్వచ్ఛంగానే ఉన్నారు
హ్మ్. అంతఃశుద్ధి.
కదా.
కరెక్ట్.
లదాఖ్ లాంటి ప్రాంతాలకు వెళ్తే అక్కడ సైనికులు ఉన్నారు, వాళ్ళకి నిత్యం స్నానం చేసే అవకాశం కలుగుతుందా? వాళ్ళ దేశ సేవలో ఉన్నారు, దేశమాత సేవలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏమవుతుంది, పైన కనిపించేది కాదు, లోపలది.
హ్మ్. అంతఃశుద్ధి ముఖ్యమైనది.
లోపలది ఎప్పుడు మీరు స్వచ్ఛంగా ఉంచుకోండి.
హ్మ్.
శుక్రవారం నాడు ఆ లోపలున్న శ్రీ మహాలక్ష్మి ఆవిడని కొలుచుకోండి.
హ్మ్.
శుక్రవారం అని కాదు, ఏ రోజైనా సరే శుక్రవారం నాడు ఆవిడకి ఇంకొంచెం ఇష్టం కనుక ఇంకొంచెం చక్కగా ఆయనకి వాళ్ళ ఆవిడకి కలిపి స్నానాలు అభిషేకాలు చేస్తున్నారు ఆ రోజు కదా.
హ్మ్. నిజం. <chuckles> అవును. అవును.
వ్యూహలక్ష్మికిను వెంకటేశ్వరుడికి ఆ రోజు అభిషేకాలు చేస్తుంటారు తిరుమలలో.
చేస్తారు చక్కగా. అవునమ్మా. అవును.
కనుక అటువంటి పరిస్థితిలో ఆవిడ అంత సంతోషిస్తోంది కనుక చక్కగా ఆవిడకి సంతోషించగలిగేటటువంటి పనులన్నీ చేయండి.
హ్మ్. హ్మ్.
ఇతర రోజుల్లో కంటే ఆ రోజు ఇంకొంచెం వెసులుబాటు చేసుకుని కొంచెం సర్దుకోవచ్చు కదా కాస్త పనులు అటు ఇటు.
హ్మ్. చక్కగా అవును. సాయంత్రం అవగానే ధూపం వేస్తారు ఇల్లంతా చక్కగా ఆరు గంటలకే.
అవును, ధూపం అసలు ఆ ధూపంలో ఆవిడ ఉంటుంది కదా, గంధం కదా, గంధంలో ఆవిడ ఉంటుందని చెప్పుకున్నాం కదా, ఆ ధూపంలో ఆవిడ ఉంటుంది.
హ్మ్. హ్మ్. సుగంధ ద్రవ్యాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఇప్పటికీ రోజు అమ్మవారికి ధూపం వేస్తూ ఉంటాం సాయంకాలాల పూట.
హ్మ్.
ఎప్పుడు గపుక్కుని తీసుకొచ్చి ఆ ధూపం వెలిగించి పెడితే ఇల్లంతా ఒకసారి గంధభరితం అయిపోతుంది,
నిజంగా అమ్మ, మంచి పరిమళం,
పరిమళ భరితం అయిపోతుంది. ఆ గంధం దీపం ధూపం వేయటం వల్ల గంధంతో తయారు చేస్తే ఆవిడ చాలా సంతోషిస్తుంది, వరాలు ఇస్తుంది. అందుకే ఆవిడ వరమహాలక్ష్మి, వరములు ఇచ్చేటటువంటి తల్లి.
వరమహాలక్ష్మి. ఇవి అలవాటు చేసుకోవాలి.
ఆ వరాలు ఇచ్చేటటువంటి తల్లిని సంతోషంగా ఉంచితే ఇల్లు బాగుపడుతుంది. ఇల్లాలే కాదు, ఇల్లు కూడా బాగుపడుతుంది.
ఇల్లు కూడా బాగుంటుంది.
ఇల్లాలు బాగుంటే అన్నీ బాగుంటాయమ్మా.
నిజమమ్మ.
ఆవిడ చేతిలోనే కాదు, ఇంటిని బాగు చేసినా పాడు చేసినా ఇల్లాలే.
<laughs> అవును.
అందరూ ఏదో పురుషుడు అంటారు కానీ కానే కాదు, స్త్రీ వల్లే ఇల్లు బాగుపడుతుంది.
నిజం.
స్త్రీకే ఆ బాధ్యత, ఆ ధర్మము, ఆ ప్రేమ అవన్నీ స్త్రీకి మాత్రమే ఉన్నాయి.
చక్కగా పిల్లలు కూడా నేర్చుకుంటారు తల్లిని చూసి.
చాలామంది ఆ స్త్రీలకు ఎక్కువ బాధ్యతలు అయిపోయినాయి, తల్లి అనే డెఫినేషన్ని రీడిఫైన్ చేయాలి అని చెప్పిన పెద్ద పెద్ద వాళ్ళు కూడా, గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత రీడిఫైన్ చేసినా మనసు మనసే.
<laughs> అంతేగమ్మా,
మనసులో ఉన్నటువంటి ఆ ప్రేమ అది అలాగే ఉంటుంది.
అలాగే ఉంటుంది. కరెక్ట్.
అది తప్పనిసరి, తప్పనిసరి కాదు, ఆటోమేటిక్ అది.
<laughs>
అది పిల్లల కోసం తల్లి కొట్టుకుపోయినట్టుగా.
రైట్.
అందుకే లక్ష్మీదేవి ఎవరికైనా ఏమన్నా అవసరం వస్తే అప్పటికప్పుడు అక్కడ ప్రత్యక్షమైపోయి వారి అవసరాలు తీరుస్తుంది.
తెలుస్తుంది అమ్మ.
ఎప్పుడు మనం ఆర్తితో వేడుకోవాలి.
పిలవాలమ్మని అలా
ఎంత అవసరంతో, ఎంత ఆర్తితో, ఎంత మనం నిజంగా అమ్మా నువ్వు రాకపోతే నాకు ఈ పని జరగదు అని వేడుకుంటామో దాని మీద అన్నీ ఆధారపడి ఉంటాయి.
అప్పుడు రైట్.
అది.
చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
నమస్కారం.